Welcome to our channel. కొంచెం ఓపిక పడితే చాలు, మే 18 నుంచి రాశుల వారికి అష్టైశ్వర్యాలు రాబోతున్నాయి. నవగ్రహాల్లో శనిగ్రహం తర్వాత అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహాలు రాహువు, కేతువు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటే, రాహువు ప్రతి 18 నెలలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. రాహువు మే 18వ తేదీ సాయంత్రము 5:08 శనిదేవుడి యొక్క సొంత రాశి అయిన కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. మంచి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. మరికొన్ని రాశులకు మాత్రం మంచి చేకూరుతుందని, ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి ఇది మంచి సమయము. స్టాక్ మార్కెట్లో సంబంధిత వ్యాపారాలు కలిసి వస్తాయి. అనుకున్న పనులు అనుకున్న వెంటనే పూర్తి చేసేటటువంటి సమయం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పెట్టిన పెట్టుబడులు ఎన్నో లాభాలను రాబోతూ ఉన్నాయి. అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. సింహరాశి వారికి పెట్టుబడులు పెట్టాలనుకున్న వారికి యొక్క సమయం కలిసి వస్తుంది. వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఏ పని తలపెట్టినా అంత సులభంగా ఉంటుంది. వీరి యొక్క జీవితం కూడా సంతోషదాయకంగా ఉండేటటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరగడంతో పాటు డబ్బును పొదుపు చేసుకుంటారు. ఉద్యోగాలు చేస్తున్న వారికి కొత్త ఉద్యోగాల్లో చేరుతారు. ఏ పనైనా సులభంగా పూర్తి చేసేస్తారు. పెండింగ్లో పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. జీవితంలో మంచి మంచి మార్పులు ఈ రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు. వృషభ రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. పెండింగ్లో పనులన్నీ పూర్తి చేసేస్తారు. మేషరాశి వారికి ఆరోగ్యము బాగుంటుంది. అన్ని పనులు కూడా పూర్తవుతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ సమయంలో పూర్తి చేస్తారు. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సమయం వీరికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎంతో ఆనందదాయకమైనటువంటి జీవితం ఉంటుంది. ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఇరువైపులా అంగీకారం తెలుపుతారు. అన్ని పనులు సదవగా పూర్తి చేస్తారు. దాంపత్య జీవితంలో ఉన్నవారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.